తాజా అంశాన్ని చూస్తున్నాం. టీడీపీ కార్యకర్త ఇసుకపల్లి రాజుపై దాడి కేసులో నందిగం సురేష్ ను పోలీసులు మంగళగిరి కోర్టుకు తీసుకొచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, నందిగం సురేష్ ని కోర్టుకు తీసుకురావడంపై తాజా సమాచారం చెప్పండి.
పవిత్ర, తుళ్లూరు మండలం ఉదరనారాయణపాలెంలో టీడీపీ కార్యకర్త ఇసుకపల్లి కృష్ణ అలియాస్ రాజు పైన మాజీ ఎంపీ నందిగం సురేష్ అతని కుటుంబ సభ్యులు దాడి చేసిన ఘటనకు సంబంధించి తుళ్లూరు పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. దీనికి సంబంధించి నిన్న నందిగం సురేష్ ను తుళ్లూరు పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన పైన పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఇవాళ ఉదయమే నందిగం సురేష్ కు వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షల తర్వాత ఆయన్ను మంగళగిరి కోర్టుకు తీసుకుని వచ్చారు. మరి కాసేపట్లో ఆయన మంగళగిరి న్యాయస్థానంలో న్యాయమూర్తి ఎదుట ప్రవేశపెట్టున్నారు. అధికారంలో ఉన్నప్పుడు నందిగం సురేష్ ఈ ప్రాంతంలో చేసినటువంటి అరాచకాలు అన్ని ఇన్ని కావు. అయినప్పటికీ కూడా అప్పుడు అధికారం అండగా ఆయన తప్పించుకుంటూ వచ్చారు. ఆ తర్వాత వేరు వెలగపూడిలో మరియమ్మ హత్య కేసుకు సంబంధించి ఆయన పైన అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో నమోదైన కేసుకు సంబంధించి ఆ తర్వాత పోలీసులు అరెస్ట్ చేయడం, ఆయన్ని కూడా జైలుకు పంపించడం, రిమాండ్ ఖైదీగా, తర్వాత బెయిల్ పై బయటకు వచ్చారు. అయినప్పటికీ కూడా తన ఆగడాలు అలాగే కొనసాగిస్తున్నారు. ఆయన కండిషన్ బెయిల్ పైన ఉన్నప్పటికీ కూడా తన దౌర్జన్యాలు అలాగే కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగానే టీడీపీ కార్యకర్త రాజు పైన దాడి చే దాడి చేశారు. తీవ్రంగా అతన్ని తీవ్రంగా కొట్టి గాయపరచడంతో పోలీసులు హత్యాయత్నం కింద కేసు నమోదు చేసి నందిగం సురేష్ తో పాటుగా మరికొందరిని అదుపులో తీసుకున్నారు. కొద్దిసేపట్లో వారి వారిని న్యాయస్థానం ఎదుట ప్రవేశపెట్టున్నారు. న్యాయమూర్తి ఇచ్చేటువంటి ఆదేశాల మేరకు పోలీసులు తదుపరి చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు. పవిత్ర.
ధన్యవాదాలు చంద్రశేఖర్.